TTD chairman BR Naidu Telangana నేత తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమలలో నిబంధనలు ఉల్లంఘించడంపై సీరియస్గా తీసుకుంది. ఈ మేరకు ఆయనపై చట్టప్రకారంగా చర్యలు సిద్ధమైంది. ఈ మేరకు ఆయనపై చర్యలు తీసుకోవాలని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఆదేశించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. తెలంగాణకు చెందిన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తిరుమలలో చేసిన వ్యాఖ్యలపై దుమారం రేగిన సంగతి తెలిసిందే. తెలంగాణ మాజీ మంత్రిపై టీటీడీ చర్యలకు సిద్ధమవుతుందా? త్వరలోనే చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? అవును అంటున్నారు TTD chairman Bollineni Rajagopal Naidu, BR Naidu. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. తిరుమల ప్రశాంతతను దెబ్బతీసేలా కొండపై ఎవరూ రాజకీయ వ్యాఖ్యలు చేసినా సహించేది లేదన్నారు. తిరుమల పవిత్రత క్షేత్రమని, ఇది రాజకీయ వేదిక కాదన్నారు. ఎవరూ రాజకీయంగా తిరుమలను వేదికగా చేసుకున్నా చర్యలు తప్పవని గతంలోనే హెచ్చరించిన విషయాన్ని గుర్తు చేశారు. తిరుమల పవిత్రతను కాపాడే విషయంలో వెనుకడుగును వేయకూడదని టీటీడీ పాలక మండలి తొలి సమావేశంలోనే ప్రత్యేక ఎజెండాగా ఈ విషయాన్ని చర్చించి నిర్ణయం తీసుకున్నామన్నారు. తిరుమల కొండపై రాజకీయ వ్యాఖ్యలు చేసేవారు ఎంతటి వారినైనా సరే ఉపేక్షించేది లేదన్నారు. తెలంగాణకు చెందిన ఓ నేత తిరుమల వేదికగా రాజకీయ వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని, అతనిపై చర్యలకు ఆదేశిస్తామన్నారు. అయితే ఆయనపై కేసు నమోదు చేస్తారా, టీటీడీ నిబంధనల ప్రకారం ఎవరైనా చర్యలు తీసుకుంటారా అన్నది క్లారిటీ ఉంది. తిరుమల శ్రీవారిని తెలంగాణ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గురువారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సంగతి తెలిసిందే. తిరుమలలో వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో శ్రీవారి సేవలో పాల్గొన్నారు. స్వామివారి దర్శనం తర్వాత శ్రీనివాస్ గౌడ్ టీటీడీ టార్గెట్గా చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. తిరుమలలో తెలంగాణకు చెందిన ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, భక్తులపై టీటీడీ చిన్నచూపు చూస్తోందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాగే తిరుమలలో తెలంగాణ నేతలు ప్రజలను సమానంగా చూసేలా, ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవ తీసుకోవాలని శ్రీనివాస్ గౌడ్ కోరారు. దేవుడంటే అందరికీ దేవుడని, ఇది మంచి పరిణామం కాదని, ఆంధ్రప్రదేశ్కు చెందిన భక్తులు నేతలతో పోలిస్తే తెలంగాణ ప్రజలు నేతల విషయంలో వ్యత్యాసం కనిపిస్తోంది అన్నారు. దీంతో టీటీడీ చైర్మన్ స్పందించారు. శ్రీనివాస్ గౌడ్ పేరు చేయకుండా తెలంగాణపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.